బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి చెందిన డాక్టర్ షేక్ షాహుల్ హమీద్ దేశవ్యాప్తంగా సూపర్ స్పెషాలిటీ ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ ప్రవేశ పరీక్షల్లో సత్తా చాటారు. శుక్రవారం విడుదలైన ఫలితాల్లో జాతీయ స్థాయిలో 69వ ర్యాంకు సాధించాడు. ఈ సందర్భంగా బుచ్చి వైసీపీ పట్టణ అధ్యక్షుడు, మాజీ వైస్ చైర్మన్ షాహుల్ డాక్టర్ షాహుల్ హమీద్ను శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. అనంతరం ముస్లిం మత పెద్దలు ముఫ్తీ అబ్దుల్ హయూం ఖాస్మీ ప్రత్యేక ప్రార్థనలు చేసి డాక్టర్ షాహుల్ హమీద్ కుటుంబ సభ్యులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు షాహుల్ మాట్లాడారు. అనంతరం నెల్లూరు ముస్లిం అడ్వకేట్ అసోసియేషన్ సభ్యులు షమీర్, సలీం, వినయ్తో పాటు డాక్టర్ జావీద్, మైనార్టీ సోదరులు షఫీ, నూర్ బాషా సంఘం జిల్లా అధ్యక్షుడు సలీం, నూర్ బాషా మండల అధ్యక్షుడు మౌలాలి, పలువురు షాహుల్ హమీద్ను అభినందించిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన్ను శాలువాతో సత్కరించి స్వీట్స్ పంచిపెట్టారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి చెందిన దిలీప్ మొబైల్స్ అధినేత, ఆయన కుమారుడు డాక్టర్ షేక్ షాహుల్ హమీద్ మన super speciality NEET all India 69వ ర్యాంక్ సాధించిన మన షేక్ షాహుల్ గారికి అభినందించడానికి వచ్చాం. ఈరోజు మన ముస్లిం సమాజంలో అందరికీ తెలియజేస్తున్నాను, ఈ అబ్బాయి ఈరోజు ఆల్ ఇండియా 69 ర్యాంక్ సాధించింది అందరికీ మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా షాహుల్ హమీద్ అనే అబ్బాయి ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు పొందాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్తే అందరికీ. నా పేరు షేక్ షాహుల్ హమీద్. నేను ఎస్విఎంసి తిరుపతిలో సర్జరీ పీజీ కంప్లీట్ చేశాను. రీసెంట్గా జరిగిన ఎగ్జామ్ నీట్ SS 2024లో ఆల్ ఇండియా ర్యాంక్ 69 వచ్చింది. నాకు కావాల్సిన బ్రాంచ్ సర్జికల్ గ్యాస్ట్రో. నాకు సపోర్ట్ చేసిన మా పేరెంట్స్కి, మా టీచర్స్కి, మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ చాలా thanks. అన్ని సర్జరీస్ నీట్గా నేర్చుకొని అందరికీ హెల్ప్ చేద్దామని, ప్రజాసేవ చేద్దామని కోరుకుంటున్నాను.